వ్యవసాయాత్మికా బుద్ధిరేకేహ కురునందన బహుశాఖా హ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినామ్. ఒక మారుమూల గ్రామంలో చాలా మంది పిల్లలు నగరానికి వెళ్లి ఉద్యోగాలు చేస్తారని, బాగా సంపాదిస్తే తిరిగి వచ్చి ఏదైనా పని చేస్తారని అనుకున్నారు. ఒక పిల్లవాడు నా పొలాల్లో తేనెటీగల పెంపకం మరియు నది దగ్గర ఉన్న పొలాల్లో చేపల పెంపకం ప్రారంభిస్తానని చెప్పాడు. అందరూ నవ్వారు. చాలా తరాలు పేదరికంలో గడిచాయి, కానీ రోజుకు మూడు భోజనం ఎప్పుడూ దొరకలేదు. మిగిలిన అబ్బాయిలు బస్సు ఎక్కి నగరానికి వచ్చారు. ఆ బాలుడు చాలా కష్టపడి ఆ పనిని నేర్చుకున్నాడు మరియు కొన్ని సంవత్సరాలలో తేనె మరియు చేపల పరిశ్రమలో మధ్యస్థంగా విజయవంతమైన వ్యాపారవేత్త అయ్యాడు. అక్కడ నగరంలో అబ్బాయిలు కొన్నిసార్లు కాంట్రాక్టర్తో పనిచేసేవారు, కొన్నిసార్లు దుకాణంలో పనిచేసేవారు, కొన్నిసార్లు గ్రామానికి తిరిగి వెళ్లాలని అనుకున్నారు, కొన్నిసార్లు నగరం బాగుందని అనుకున్నారు. ఇలా చేయడం, 2 దశాబ్దాల తర్వాత కూడా వారు రిక్షాలు నడుపుతున్నారు, కాంట్రాక్టర్లతో పనిచేస్తున్నారు. దేవుడు కూడా ఏకాగ్రత మరియు దృఢ సంకల్పం మరియు దృఢ సంకల్పం చేసే పనిలో విజయం మరియు కీర్తి రెండింటినీ ఇస్తాయని చెబుతున్నాడు. కానీ దృఢ సంకల్పం లేని వారి తెలివితేటలు అనేక శాఖలుగా విభజించబడి ఉంటాయి. వారు లక్ష్యాన్ని మారుస్తూనే ఉంటారు మరియు ప్రతిసారీ వారు మూలం నుండి అంటే సున్నా నుండి ప్రారంభించాలి.